జై తెలంగాణ. నా పేరు నాగరాజ్ ముదిరాజ్. నేను nineteen fifty four July twenty ఫోర్లో పుట్టిన. kcr గురువు గారికి నా శుభాకాంక్షలు పుట్టినరోజు. ఆయనకు నాకు ఐదు నెలలు తేడా. తర్వాత ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్న ఈ మన తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళు మనకు దేశద్రోహులు అంటారు, కానీ వీళ్ళు ఉన్న పార్టీకి తెలంగాణ గడ్డకు ద్రోహం చేసిన వాళ్ళు ఇప్పుడు ఈ congress ప్రభుత్వంలో గొడవలు గిన్నెలే ఉన్నారు.
kcr గొప్పతనం
kcr గొప్పతనం చెప్పాలంటే ఒక రోజు సరిపోదు బాబు. ఆయన చెప్పిన సేవ, ఆయన చేసిన కష్టం, ఆయన తెలంగాణకు మరో బాపూజీ. ఇప్పుడు మనకు బాపూజీ గాంధీ ఎట్లా మనకు తెచ్చిండో స్వాతంత్రం, ఈయన మన తెలంగాణకు తెచ్చిన ఆయన మనకు ఆపద మిత్రుడు, ఆపద కాదరు, గాడ్ ఫాదర్ తెలంగాణకు kcr. చెప్పాలని సిగ్గు ఎగ్గు ఏమీ లేదు, అంతా ఈ రివెంజ్ సర్కార్ నడుస్తున్నది. kcr చేసిన పనులన్నీ వదిలిపెట్టేస్తాడు, రివెంజ్. ఆయన మీద ప్రభుత్వం నడిపించలేడు, రివెంజ్ సర్కార్ నడిపిస్తున్నాడు. అందులో మా తెలంగాణ ద్రోహులు ఉన్నారు, అలా ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. పొద్దుగాల మూట కట్టుకొని పోతారు, పక్కకు పోతే మళ్ళీ ఆ శంకనాకుంటాలు పోతారు. ఇది మన ఉన్న తెలంగాణ ప్రభుత్వంలో నడుస్తున్న రాజకీయ శత్రువులు, మిత్రులు, శత్రువులు ఉన్నారు. కానీ చెప్పుకుంటే సిగ్గు పోతుంది మన తెలంగాణ గడ్డకు. అటువంటి వాళ్ళు మన kcr గారికి ఈ స్టేజ్ నుంచి, భవనం నుంచి నేను చెప్పదలుచుకున్నాను, వీడు గారు ఇసుంటి ఎంతమంది వచ్చినా I don't care. వచ్చే మన నాలుగేళ్ల ప్రభుత్వం మనకి ఎలక్షన్ వస్తది, అప్పుడు మనం కొట్లాడదాం. ఇప్పుడు నో నో అన్నోళ్ళంతా, పార్టీ దూకిన వాళ్ళంతా మళ్ళీ ఇక్కడికి వచ్చిన వాళ్ళ దగ్గర పూలు వేయాలి, కార్యక్రమం తొక్కి పెట్టాలి. ఈ తెలంగాణ ద్రోహులు ఎమ్మెల్యేలు ఎవరైనా గోడ దూకిన వాళ్ళని ఇష్టమని చెప్పాలి, గుద్దకండి పెట్టుకొని కూర్చోవాలి. అసలు వాళ్ళు మనకు అవసరం లేదు. నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు బీసీలలో ఎంతో మంది యువకులు ఉన్నారు. అటువంటి వాళ్లకు మీరు సహకారం చేయాలని. ktr జిందాబాద్, హరీష్ రావు జిందాబాద్. అందుకే ఒక గరీబోడు ఉంటాడు, వానికి సీటు ఇయ్యరు. నోటు ఉన్నోనికి, బలం ఉన్నోనికి, కోడ దూకినోనికి పార్టీ టికెట్ ఇస్తారు. అదే ఒక మామూలు వ్యక్తికి మీరు సీట్ ఇచ్చి చూడండి, వాడు గెలిచి వస్తాడా, do or die అన్నట్టు ఉన్నారు మా బీసీలలో. కాబట్టి ఈసారి మీ అధికం బీసీలకే ప్రాధాన్యత ఇవ్వాలి, అవసరం వస్తే బీసీకే ఉప ముఖ్యమంత్రి చేయాలని నేను మీ ద్వారా ఈ తెలంగాణ భవన్ నుంచి కోరుకుంటున్నాను. ఏం కోరుకుంటున్నాను అయ్యా, నాకు మంత్రుల పదవులు వద్దు, నేను ఒక common man, Nagaraj Mudiraj, working in all twenty nine service, కాస తలసాని యాదవ్ కాన్స్టిట్యూన్సీలో నేను పనిచేసిన పని చేస్తున్నాను. ఆయన వెంబడి టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. బాలు నా భార్య మిత్రులు బాలరెడ్డి, కార్పొరేటర్ లక్ష్మి బాలరెడ్డి గారు ఆమె నాయకత్వంలో పనిచేస్తున్నాం. రాబో రోజుల్లో మన యొక్క ప్రభుత్వాన్ని మనం తెచ్చుకుందాం, గెలిపిస్తాం. ఈ మీడియా ద్వారా మిత్రులకు ఒకటే కోరుకుంటున్నా, ఈ నా వాయిస్ kcr దగ్గరికి పోవాలి అని మిమ్మల్ని మీ వాయిస్ ద్వారా నేను కోరుకుంటున్నాను. నేను కూడా కార్పొరేట్ అయ్యే అవకాశం ఉన్నది, నాకు కూడా బీసీ సపోర్ట్ ఉన్నది.
మాకు బీసీ సపోర్ట్ ఉన్నది. మా హండ్రెడ్ డివిజన్ కాన్స్టిట్యున్సీలో నేను కూడా ఒక, నేను పుట్టింది పెరిగింది యాభై నాలుగు ఎస్ఆర్టీ లెవెన్ ఫిఫ్టీ త్రీ, అక్కడ నేనే పుట్టినాను పెరిగినాను. వీళ్ళంతా నా ముంగట వచ్చిన వాళ్ళే ఉన్నారు. కాకపోతే నా దగ్గర ధనబలం లేదు. కాబట్టి నేను ఒక బీసీ గురించి అడుగుతున్నాను. బీసీలారా ఏకం కండి, do or die. బీసీలు తప్ప ఎవరు ఏం చేయలేరు. ఇక కాబోయే బీసీ మనకు ఉప ముఖ్యమంత్రి కావాలని ఈ kcr కు ktr కు నేను మరీ మరీ మనవి చేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ, బంగారు తెలంగాణ.